భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలలో భాగంగా నల్గొండ జిల్లాకు చెందిన నాట్య శిక్షణ పొందిన చిన్నారులు భరతనాట్య నృత్యాన్ని ప్రదర్శించారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలలో సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా నాట్య ఇన్స్టిట్యూట్ నాట్య గురువు సర్వసిద్ధి కళ్యాణి శేఖర్ ఆధ్వర్యంలో నాట్య డాన్స్ ఇన్స్టిట్యూట్ నల్గొండ జిల్లాలో నాట్య శిక్షణ పొందిన చిన్నారులు భరతనాట్య నృత్యాన్ని ప్రదర్శించారు. విద్యార్థినులు నెలిషారెడ్డి, మహిమాన్విత, సహస్ర, వర్ణిక, అద్విత, హన్విక, మనస్వి, ప్రజ్ఞ ప్రదర్శించిన కళ్యాణరామ, ఆత్మారామ నృత్యాలు అందరినీ అలరించాయి. రాఘవర్షిణి, ఆరాధ్య, గుణశ్రీ, ఆరాధ్య అరుణ్, లక్ష్మీ ప్రసన్న, మన్విత, సాహిత్య ప్రదర్శించిన శ్రీమన్నారాయణ పలుకే బంగారమాయన అనే ప్రదర్శనలతో ప్రేక్షకులను కట్టిపడేశారు. ఉజ్వల ప్రజ్ఞ సోలో ప్రదర్శన సీతా కళ్యాణ వైభోగమే నాట్యంతో అత్యుత్తమ ప్రతిభ కనబర్చి ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసింది. విద్యార్థినులు అందరూ కలిసి ప్రదర్శించిన గరుడ గమన, రామచంద్రాయ జనక బృంద నృత్యాలు ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. దేవాదాయ శాఖ అధికారులు, వేద పండితులు పాల్గొని చిన్నారులకు బహుమతుల ప్రదానం చేశారు. భరతనాట్యంలో అద్భుతమైన విశేషమైన ప్రతిభతో చిన్నారులు అధికారుల మన్ననలు పొందడం విశేషం.